నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలం ఉప్పలపాడు గ్రామంలో శ్రీ లిటిల్ ఏంజెల్స్ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో విద్యార్థిని తండ్రిపై కిరాతకంగా దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తుంది. మంచి చదువు కోసం తండ్రి ప్రశ్నిస్తే తిరగబడి కొట్టడం సరికాదని, దీనిపైన మీరు వెంటనే విచారణ జరిపించి పాఠశాలపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని నెల్లూరు విద్యాశాఖ అధికారి రామారావుని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నెల్లూరు నగర శాఖ ఆధ్వర్యంలో వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నెల్లూరు నగర సహాయ కార్యదర్శి సుమన్, కార్యకర్తలు హేమంత్, మౌనేష్, మనోజ్, లోకేష్ పాల్గొన్నారు.
నేను వస్తున్నాను వెయిట్ చేయమని చెప్పి చెప్పాడంట. అది మనకి బయట వాళ్ళు చెప్పారు, అది మనకి ఎంతవరకు కాదో నిజమో కాదో తెలియదు సార్. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఎటువంటి ఫైర్ సేఫ్టీ లేదు. అసలు ఆ స్కూల్ అసలు ఒక కమర్షియల్ కాంప్లెక్స్ ఉన్నట్టు ఉంది సార్. సార్ అది అంతస్తులు ఏం లేదు సార్, ఒకటే ఒకటే లాగా ఉంది, మొత్తం పెద్దదిగా ఉంది. కాకపోతే రేకులతో ఉంది సార్ మొత్తం. ఇది కమర్షియల్ కాంప్లెక్స్ ఉన్నట్టే ఉంది సార్. కాకపోతే ఇది అసలు ఫైర్ సేఫ్టీ లేదు, ఫైర్ సేఫ్టీ లేదు, ఏం లేదు సార్. ఇక్కడ స్కూల్కి విత్ ఇన్ మీకు మొన్న జీవో నెంబర్ వన్ చూపించినప్పుడు మీరు చెప్పారు కదా సార్, దాన్ని క్లారిటీ చెప్పారు కదా, with in five kilometres radius అన్నారు సార్. ఇక్కడ నైన్ కిలోమీటర్స్ రేడియస్ డిస్టెన్స్ వచ్చింది సార్ మనకు. అయినప్పటికీ ట్రాన్స్ఫర్ షిఫ్టింగ్ పర్మిషన్ ఎట్లా ఇచ్చారో అర్థం కావట్లేదు సార్. ఎంఈఓ సార్ ఎటువంటి రిపోర్ట్ ఇచ్చాడో అదేదో అదైతే క్లారిటీ లేదు సార్ ఇక్కడైతే. ఇప్పుడు నేనేమంటానంటే ఇప్పుడు స్కూల్ నడుస్తుందంటే ఖచ్చితంగా ఇక్కడ ఉంటుంది సార్, పర్మిషన్ లెటర్ అనేది ఉంటుంది సార్ ఇక్కడ.
అలాగే సార్, మీ దగ్గర మాకు సంబంధం లేదని చెప్పారు కదా.
కాదు సార్, స్కూల్లో కాపీ లేకుండా ఉండదు కదా. స్కూల్లో కాపీ లేకుండా నా స్కూల్ నడవదు కదా.
ఉండదు, ఉండదు, ఉందండి, ఉంది, ఖచ్చితంగా ఉంది.
ఆ కాపీ చూపించమనండి
ఇచ్చారు, మాకు సబ్మిట్ చేశారు.
మీకు సబ్మిట్ చేశారు సార్, చూపించమనండి
మేము అన్నీ తీసుకున్నాము. దేవు గారు మొత్తం ఫార్టీ టూ కాలమ్స్ ఇచ్చారు. ఫార్టీ టూ కాలమ్స్ సంబంధించిన రెగ్యులేషన్ సంబంధించిన టోటల్ మేము తీసుకున్నాము.
సార్. జీవో నెంబర్ వన్ ప్రకారం ట్రాన్స్ఫర్కి సేమ్ పంచాయతీలో ఉండాలి, సేమ్ మున్సిపాలిటీలో ఉండాలి.
ఇచ్చారు.
సోమశిల ఏమో విత్ ఇన్ టూ కిలోమీటర్ రేడియస్లో ఉండాలి. ఇక్కడ ట్రాన్స్ఫర్ పర్మిషన్ ఎట్టు వచ్చిందో నాకు అర్థం కాదు. విత్ ఇన్ టూ కిలోమీటర్స్ రేడియస్లో ఉంటేనే sir G O number one G O number one idea ఉందా మీకు?
చరిత్ర అయితే నాకు తెలియదు కానీ పర్మిషన్ వచ్చిన copy one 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 idea ఉంది.
జీవో నెంబర్ వన్ ప్రకారం నేను మొన్న టూ కిలోమీటర్స్ రేడియస్లోనే స్కూల్ క్యాంపస్ ట్రాన్స్ఫర్ పెట్టుకునేదానికి అవకాశం ఉంది. ఇక్కడ దాదాపు ఒక సెవెన్ కిలోమీటర్స్ దాకా ఉంది సార్. ఇప్పుడు ఎట్టా దానికి ట్రాన్స్ఫర్ పర్మిషన్ వచ్చింది నాకు అర్థం కాదు.
పర్మిషన్ పర్మిషన్ ఇచ్చిన కాపీనే నాకు సబ్మిట్ చేశారు. నేను పూర్వపరాలు నాకు ఐడియా లేదు సార్. రీసెంట్గా వచ్చాను నిన్న.
ఇప్పుడు ఎన్ఓ టూ సార్ ఉన్నారు సార్, సార్ మీకు ఐడియా ఉంది సార్.
పర్మిషన్
ఇప్పుడు జీవో నెంబర్ వన్ ఉంది. జీవో నెంబర్ వన్ ప్రకారం ఏంటంటే with in the same municipality అయినా ఉండాలి, సేమ్ పంచాయతీలో అయినా క్యాంపస్ ట్రాన్స్ఫర్ పెట్టుకునే దానికి ఛాన్సెస్ ఉంటుంది. అది కూడా ఎప్పుడంటే దానికంటే ఎక్కువ సౌకర్యాలు క్యాంపస్లో కలిగినప్పుడు, లేదంటే ఓన్ బిల్డింగ్ అయినప్పుడు మాత్రమే మీరు ట్రాన్స్ఫర్ చేయడానికి పర్మిషన్ ఉంటుంది సార్. ఇప్పుడు జీవో నెంబర్ వన్ ప్రకారం విత్ ఇన్ టూ కిలోమీటర్స్ రేడియస్లో పర్మిషన్ ఇవ్వడానికి మీకు అవకాశం ఉంది. ఇప్పుడు సెవెన్ కిలోమీటర్స్ రేడియస్లో ఉంటే మీరు పర్మిషన్ ఎట్లా ఇచ్చారు?
మనం
ఎంక్వైరీకి ఈ ఇష్యూ మీద ఇష్యూ మీద DO గారు ఒక ఆ, ఇది చేస్తున్నాడు.
కాదు సార్, ఇప్పుడు గుర్తింపు లేదు
మీరు పోయి ఎంక్వైరీ చేసి నా రిపోర్ట్ సబ్మిట్ చేయమని సాయంత్రం లోపల. దాని మీద మేము వచ్చాము. పేరెంట్స్ ఎంక్వైరీ చేయాలి, పిల్లలు ఎంక్వైరీ చేయాలి, దాంట్లో భాగంగా వచ్చాము. మీరు చెప్పిన అయితే ఉన్నాయి, నేను మళ్ళీ ఇది పోస్ట్ చేయమంటే చేస్తాను. ఇప్పటికిప్పుడు ఆన్ the spot అయితే నా దగ్గర ఉండదు.
కాదు సార్, ఇప్పుడు స్కూల్లో నడుస్తుందంటే స్కూల్లో ఖచ్చితంగా ఉంటాయి కదా
స్కూల్లో కాపీ ఉంటుంది కదా సార్ కంపల్సరీ.
ఉంటుంది కాదు,
ఖచ్చితంగా.
ఇప్పుడు
అది చూపించమని
లైసెన్స్ అది ఆయన లేరు,
ఖచ్చితంగా ఉంటుంది, అది
సార్
కరస్పాండెంట్ లేరు.
చూపించమని చెప్పండి సార్.
మనం ఏమని అడుగుతాం?
కరస్పాండ్ కరస్పాండ్
కరస్పాండెంట్ కదా సార్, వాళ్ళు తీసేస్తారు.
ఆయన అన్నారు
వాళ్ళు స్కూల్లో మేనేజ్మెంట్ లేకుండా
ఖచ్చితంగా ఉండకునేప్పుడు స్కూల్ అన్నాక స్కూల్లో ఖచ్చితంగా ఉంటుంది కదా సార్.
మనకి ఇచ్చినారు. మనం గతంలో మాకు మొత్తం ఏ టు జెడ్ సబ్మిట్ చేశారు. మేము ఆల్రెడీ DO office submit చేస్తున్నాము. అవన్నీ ఉన్నాయి. అవన్నీ ఇంకా రికగ్నిషన్ సంబంధించినటువంటి అన్ని మేము మాకు మాత్రం DO గారు ఇప్పుడు కాదు, ఈ ఇష్యూ కోసం కాకుండా స్కూల్ స్టార్ట్ కాకముందు వారం ముందే నేను, డిప్యూటీ DO గారు అందరూ వచ్చి DO DO గారు చేశారు.
ఎంక్వైరీ చేసి
అదే సార్, ఇప్పుడు డివోర్స్ అయినా కానీ ఎవరైనా కానీ ఇప్పుడు వీళ్ళ కాడ పర్మిషన్ ఉందంటున్నారు కదా, ఆ పర్మిషన్ కాపీని నేను అడుగుతున్నా సార్, నేనేమి అడగట్లేదు కదా
కాపీ ఉంటే ఇచ్చేసింది, ఇబ్బంది ఏముంది?
సార్ అతనికి ఇస్తానని చెప్పి నేను మాట్లాడాను. నాకు సంబంధం లేదు, మీరు మీతో అన్నాం నేను చెప్పారు.
సరేలే
మీరు అదే తీసుకుంటారు.
సార్.
ఇస్తారు. మీ పేరేం పేరు చెప్పు?
ఇది తవ్వుకుంటా పోతా రాహుల్ సార్ నా పేరు.
రాహుల్, ఒక కాపీ ఇస్తారు, తీసుకో, జెరాక్స్ తీసుకో.
ఇప్పుడు మీ ముందే మీ ఆధ్వర్యంలో చూస్తాను సార్, నేను పర్మిషన్ ఉందా లేదా సార్.
మా అందరూ మీరు చూడటం ఎందుకు మా పని
నమస్తే సార్, ఇక్కడ పర్మిషన్ లేదు, అమ్మవారి పాలెం కదా, అక్కడ పర్మిషన్ ఉంది, అక్కడ అక్కడ పర్మిషన్ ఉందని.
కౌన్సిల్ ఉంది, కౌన్సిల్ ఫస్ట్ పెట్టుకుని కౌన్సిల్ ఇక్కడ లోకల్ వాళ్ళు షిఫ్ట్ చేస్తాం.
అవును సార్, ఆ పర్మిషన్ ఊరికే తీసుకొచ్చి పెట్టారే కానీ
లేదు లేదు, అప్రూవల్ పర్మిట్ ఉంది ఉంది.
అదే సార్, అది చూపించమని అడుగుతున్నా సార్ ఒకసారి వాళ్ళని చూపించమని
మేము చూసి ఆల్రెడీ గారికి సబ్మిట్ చేసాము.
సార్. ఇప్పుడు నేను ఏమంటానంటే మేడం ఉంది కదా, మేడం ఒకసారి చూపించమని
ఇప్పుడు సార్ ఇప్పుడు సారు మెయిన్ ఓకేనా? సార్ గారు చెప్తున్నారు కదా,
సార్. మీ మీతో సంబంధం లేదు సార్, సార్తో మాట్లాడుతున్నాను నేను.
నేను సంబంధం లేదు, స్కూల్ గురించి చెప్తున్నాను. నేను స్కూల్ గురించి అడిగారు కదా మీరు, అట్లా కాదు
అవును సార్, సార్తో మాట్లాడుతున్నాను సార్ గురించి, స్కూల్ గురించి ఏమైనా కానీ సార్తో మాట్లాడతాను నేను, మీకు మాట్లాడను కదా.
మీరు అంటున్నారు కదా చూపించమని చెప్పి, అది సార్ దగ్గర ఉంటుంది, చూపించండి, అడగండి
అవునా, చూపించాలి సార్ని అడుగుతున్నా, సార్ని అడుగుతున్నా నేను, సార్ని రిక్వెస్ట్
నా దగ్గర కూడా
అడగండి,
చేస్తాను మీతో.
ఉండాలి ఆఫీసులో.
డెఫినెట్గా అడగండి.
నేను అవన్నీ వెంట పెట్టుకుని రాము, అన్ని వెంట పెట్టుకుని రాను కదా. ఇప్పుడు మా DO గారు ఒక
దానికి దానికి రాను సార్.